అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, Revanth రెడ్డికి షాక్ ఇచ్చిన brs ఎమ్మెల్యేలు అంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, పాపము 10 మంది ఎమ్మెల్యేలను లాక్కున్నాడు ఎట్లనో, భూములా లేకపోతే బిల్లులా లేకపోతే బ్లాక్మెయిలింగ్ చేసా ఎట్లనో అట్లా లాక్కున్నారు. 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ఎల్పి విలీనం కావాలంటే 26 మంది ఎమ్మెల్యేలు కావాలి. ఇక 26 మంది ఎమ్మెల్యేలను లాక్కుంటా అన్నావు, 26 మంది ఒక్కసారే చేరతారన్నావు, వారానికి ఒకసారి కండువాలు ఎందుకు కప్పుతున్నావు, మా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి మొన్న ఢిల్లీ అధిష్టానం సొట్లు పెట్టిన ముచ్చట కూడా అందరికీ ఎరుకున్న ముచ్చటనే, అది నేను చెప్పిన. రైట్, ఇప్పుడు అసలు చిక్కు ఇక్కడ వచ్చి పడ్డది. ఎన్ని రోజులని చేస్తాడు రేవంత్ రెడ్డి తీసుకుపోయిన వాళ్ళను? తీసుకుపోయిన వాళ్ళ దాంట్లో ఇద్దరు షాక్ ఇస్తే ఇప్పుడు లాక్కుందామని చూసేటోళ్ళందరూ ఆ షాకుల మీద షాకులు ఇస్తా ఉన్నారట. ఎందుకంటే రాన్రి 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 అని. ఇప్పుడు ఈ పోయిన ఎమ్మెల్యేలకు ఒక కండిషన్ పెట్టిండట రేవంత్ రెడ్డి, మిగతాళ్ళను కూడా లాక్కరాన్రి, మిగతాళ్ళను కూడా తోలుకరాన్రి, అప్పుడైతే మీకు ఉన్నత పదవులు ఇస్తాం, ఉన్నతమైన స్థాయి కల్పిస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారట. పాపం ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి ఎటయింది అంటే, రేవంత్ రెడ్డి పరిస్థితి అట్లనే ఈ పోయిన brs 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లయిందంటే రెంటికి చెడ్డ రేవడి లెక్క తయారైంది. ఇక ఇన్నొద్దులు వీళ్ళను ఈ 10 మందిని లాక్కపోయిన వాళ్ళను సాదుకుంటా రావాలన్నా. ఇప్పుడు brs ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే, ఎందుకు పోయినాం రా బాబు, ఉన్న కాడనే ఉంటే అయిపోతుంది కదా, ఇప్పుడు మళ్ళా బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ రిటర్న్ పోతేనే బాగుంటుంది. రిటర్న్ పోతే తీసుకునేటోళ్ళు ఎవరు అక్కడ? మొత్తం మీద పార్టీ మారిండ్రు. సుప్రీంకోర్టు అనర్హత వేటు వేసినట్లయితే, దాని మీద ఒక తీర్పు ఇచ్చినట్లయితే ఈ మారిన ఎమ్మెల్యేల జాగలల్లా మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రైట్, వీళ్ళ పరిస్థితి ఇట్లున్నదా? ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు మాకు మంత్రి పదవులు కావాలని ఆశిస్తా ఉన్నారట, మంత్రి పదవులు కావాలి ఇయ్యాలి అని చెప్పేసి అంటా ఉన్నారట. ఇన్ని రోజులు క్యాబినెట్ విస్తరణ ఎందుకు ఆపిండు రేవంత్ రెడ్డి అంటే, ఈ మిగతా ఎమ్మెల్యేలను గుంజుకునే ప్రయత్నంలో భాగంగా వాళ్ళకు మంత్రి పదవులు ఎరేయచ్చు, మంత్రి పదవులు ఆశ చూపెచ్చి లాక్కోవచ్చు అని చెప్పేసి. కానీ అల్టిమేటం జారీ చేసింది ఢిల్లీ అధిష్టానము, brs నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు ఎటువంటి పదవి ఇవ్వడానికి అవసరం లేదు, ఇచ్చుడే అవసరం లేదని చెప్పేసి అల్టిమేటం జారీ చేసింది. కానీ రేవంత్ రెడ్డి సూత్రం మాత్రం ఇక్కడ మీరు వస్తే మంచి పదవులు ఇస్తాం, లేకపోతే భూములు పెండింగ్లో ఉన్నాయా, భూముల కొట్లాటలు ఏమైనా ఉన్నాయా, బిల్లులా, లేకపోతే మీరు బ్లాక్మెయిలింగ్ చేస్తాం, మీరు రాకపోతే మీ ఇష్టం అనే కాడికి ఆయన సూత్రం ఆయన పాటించుకుంటా బీబీబీ ఫార్ములా పాటించుకుంటా పోతా ఉన్నాడు. ఇక ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే, మొన్న బీఆర్ఎస్ఎల్పి సమావేశం ఏర్పాటు చేసిండ్రు కేసీఆర్ తెలంగాణ భవన్లో. అట్లా కేసీఆర్ ఒక ముచ్చట అన్నాడట, ఎంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిండ్రు, ఎంతమంది ఎట్లా మాట్లాడతారు, ఏవలు పోవడానికి రెడీగా ఉన్నారు అన్ని నాకు ఎరికే అంటే ఒక్కొక్కరు లేచి మాట్లాడిర్రట. నేను వస్తా అన్నా కానీ నాకు మంత్రి పదవి ఇస్తేనే వస్తా అని చెప్పేసి కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నోళ్ళ దాంట్లో కూడా మాట్లాడిరట. రైట్, ఇక్కడ ఇది అందిన సమాచారం మేరకే. రైట్, ఇక ఇక్కడ 16 మంది ఎమ్మెల్యేలు, ఇంకా 16 మంది ఎమ్మెల్యేలు కావాలి. ఆ 16 మంది ఎమ్మెల్యేలు, 16 మందిలా దాదాపు 12 నుంచి 13 మంది ఎమ్మెల్యేలు మాకు మంత్రి పదవి ఇస్తేనే వస్తాము అని చెప్పేసి చెప్పేస్తున్నారట, తెగేసి చెప్తున్నారట. ఇక ఈ విషయంలో మాత్రం brs ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండ్రు. ఫర్ ఎగ్జాంపుల్ దానం నాగేందర్ ముచ్చట తీసుకోవాలి. దానం నాగేందర్కు మంత్రి పదవి ఆశ చూపెట్టి congress పార్టీ కండువా కప్పి congress పార్టీలకు గుంజుకున్నారు. తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి సికింద్రాబాద్ నుంచి ఎంపీ స్థానానికి పోటీకి బరిలో దించిండ్రు. తర్వాత ఏమైంది, ఇక ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు గా సికింద్రాబాద్ ఎంపీ స్థానం నాకేం అవసరము, నాకు మంత్రి పదవి ఇస్తా అంటేనే, నాకు మంత్రి పదవి ఆశ చూపెడితేనే నేను పార్టీ మారినా, ఇప్పుడు మంత్రి పదవి లేదంటే ఎట్లా అని చెప్పేసి గుసాయితానరట. మొత్తం మీద రెంటికి చెడ్డ రేవడి ముచ్చటనే అయిందట వాళ్ళ కథ. ఈ 10 మందిలో ఇద్దరు ముగ్గురు నాకు మంత్రి పదవులు కావాలనంటే మంత్రి పదవులు కావాలని వాళ్ళు బతిలాడతారట, వాళ్ళు అల్టిమేటం జారీ చేస్తారట. ఇప్పుడు లాక్కునేటోళ్ళు ఎవరైతే ఉంటారో గట్లయితేనే వస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారట. మొత్తం మీద పోయేటోళ్ళు బొంగ ఏం ఆపలేము, పోయేటోళ్ళు పోతే మనకు ఒరిగే నష్టమేం లేదని చెప్పేసి కేసీఆర్ చెప్పిండ్రు. ఇటు ఈ 16 మంది ఎమ్మెల్యేలను లాక్కునే ప్రయత్నం నిజంగా ఒకరికి ఇద్దరు, ఇద్దరికి ఇద్దరు కావచ్చు, అసలు అధిష్టానం చెప్పిన దాని ప్రకారం మొత్తమే ఇయ్యరు కావచ్చు. మరి ఎందుకు ఈ ఆశలు చూపెట్టుడు, ఎందుకు ఈ ఏరేసుడు? మొత్తం మీద మంత్రి పదవి ఇత్తనే మీ మత్తము. ఆ పోయిన ఎమ్మెల్యేల పరిస్థితి కూడా పాపం ఘోరం ఉన్నదట పరిస్థితి. ఎందుకు మారినం రా బాబు పార్టీ, మళ్ళా పీచేముడు యూటర్ను కొట్టే పరిస్థితులు కనబడతా ఉన్నాయట. ఇట్లా షాక్ ఇచ్చిండ్రు brs ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి. అటు అధిష్టానం అటు మొట్టికాయలు సొట్లు, ఇటు brs ఎమ్మెల్యేలు షాకు గురి చేస్తూ ఉన్నారు.